హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ అయిన పల్లీ చట్నీ మరియు రాగి సంగటి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పల్లీలు ఒక కప్పు, ఉల్లిపాయలు ఒక హాఫ్ కప్పు, టమోటా కాలు కప్పు, కొత్తిమీర కొంచెం, కరివేపాకు 2 రెమ్మలు, పచ్చిమిర్చి ఒక 8, వెల్లుల్లి రెబ్బలు ఒక 6, చింతపండు కొంచెం అంటే ఒక 1 స్పూన్ 1.5 స్పూన్ అంతా కడిగి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 1 స్పూన్ కంటే తక్కువ అంటే హాఫ్ స్పూన్ అంతా వేసుకొని మొత్తం మనకి 1.25 స్పూన్ పడుతుంది మనకి ఫ్రై చేసుకునేకి పల్లీల చట్నీకి. ఇప్పుడు వచ్చి మనం పల్లీలు ఉంటాయి కదా, ఆ పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే మనము జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ అంతా వేసుకోండి, ఎక్కువ అవసరం ఉండదు. హాఫ్ స్పూన్. మనం దీన్ని తనిగా కూడా పల్లీలు అంటే డ్రై రోస్ట్ చేసుకొని పొట్టు తీసేసుకొని చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇలా చేసుకుంటే నిజంగానే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రాగి సంగటిలోనే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. కాబట్టి కాంబినేషన్గా సూపర్గా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి జీలకర్ర వచ్చి ఒక 3/4 స్పూన్ తీసుకోండి. అది పల్లీల్లోకి వేసుకోండి ఆయిల్లోనే. దాంట్లోనే మెంతులు ఒక కాలు స్పూన్ కంటే తక్కువ, మీకు చెప్పాలంటే ఒక 15 అంత సీడ్స్ తీసుకోండి మెంతులు. ఓకేనా ఫ్రెండ్స్. అంతే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలా. ఇది స్లోగానే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలా, పక్కకి వెళ్ళకూడదు, ఎందుకంటే అడుగు మాడుతుంది. ఒక పక్క వేగి ఒక పక్క వేగకోకుండా టేస్ట్లెస్ అవుతుంది అనమాట. అందుకని మనం దగ్గరుండే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. దీంట్లోకి మనం కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా కడిగి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం లాస్ట్లో వేసుకోవచ్చు, కానీ కరివేపాకు అలా వేసుకుంటే టేస్ట్ ఉండదు. దీంట్లోనే మనం చింతపండు వేసుకుందాం. ఫస్ట్ చింతపండు వచ్చి కడిగి మనం పక్క తీసుకున్నాను చెప్పాను కదా, అంత చాలా ఎక్కువ అవసరం లేదు దీనికి. చింతపండు ఒక 1.5 స్పూన్ కంటే తక్కువ తీసుకోండి, కొంచెం మీకు చెప్పాలంటే కొంచెం అనమాట. తీసుకుని వేసుకున్నాక బాగా అది కూడా ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే మనకి పల్లీలు బాగా వేగినప్పుడు అది నలగాలి కాబట్టి ఆ టైంలోనే ఇది కూడా వేసుకుంటే మళ్ళీ ఒక పక్క నలిగి నలిగినట్టుగా ఉంటుంది కాబట్టి మిక్సీలో దంచుకున్నా కానీ ఈ టైంలో అయితే వేసేసుకుంటే పల్లీలతో పాటు అది కూడా బాగా గ్రైండ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే మనం లాస్ట్లో వేసుకుంటే చెప్పాను కదా టేస్ట్ అనేది వేరేగా అయిపోతుంది, బాగుండదు. ఈ టైంలో మనకి ఇంకా కరివేపాకు వేసుకున్నాక నిజంగానే చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఒకవేళ చేసే వాళ్ళైతే ఇలాగ నేను చెప్తే నాకు ఎలాగా నేను ఎలా చేస్తున్నా అలా చేస్తే మీకు స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట. వేయించేటప్పుడే అది ఎంజాయ్ చేస్తూ మీరు ఫ్రై చేసుకోవచ్చు. సారీ ఫ్రెండ్స్, ఇంకంతే.
అంటే ఇది బాగా ఫ్రై అయింది అంటే ఇది కూడా మొత్తం సిమ్లోనే మనకి ఈ చట్నీ అంతా మనకి సిమ్లోనే నడవాలన్నమాట. ఇది ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది మీరు రాగి సంగటిలోకి ఇంకా మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ మీ ఇష్టం ఏవైనా బాగుంటుంది. కాకపోతే నిజం చెప్పాలంటే ప్రతి ఒక్క ఇంట్లో ఇది ఈ రాయలసీమలో ఖచ్చితంగా చేసుకుంటారు. కొంతమందికి తెలియని లేని వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట, తెలిసిన వాళ్ళకి కాదు. నిజంగా మా ఇంట్లో అయితే చాలా ఇష్టం మా వారికి, మా వారి కోసమే నేను చేస్తూ ఉంటాను అనమాట. రాగి సంగటి పల్లి చట్నీ చాలా ఇష్టం తనకి. ఇదైతే ఇప్పుడైతే ఏవైతే మనం వేసుకున్నామో పల్లీలు, జీలకర్ర, మెంతులు, చింతపండు, కరివేపాకు ఇవన్నీ మనం సిమ్లో పెట్టి వేయించుకున్నాక ఫ్రై అయినాక అది ఆయిల్ కొంచెం ఆయిల్ లేకుండా కొద్దిగా పైకి పైన అటు తీసేసుకొని వేసేసుకోవాలి మిక్సీ జార్లో. మీకు వీలుంటే రోలు ఉంటే రోట్లో రుబ్బుకుంటే దంచుకుంటే సెట్ కాదు, ఎందుకంటే కచ్చాపచ్చగా ఉంటుంది, మనకి ముద్దకి సెట్ కాదు, అంటే రాగి సంగటికి. సో మనకి రుబ్బు రోలు ఉంటే రుబ్బుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నా దగ్గర ఉంది, కాకపోతే నాకు టైం లేక నేను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ ఆయిల్లోనే మనకి కొంచెం లైట్గా ఉంది కాబట్టి ఆయిల్ మనకి సరిపోతుంది. ఆయిల్లోనే మనం ఏం చేస్తామంటే పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేసేసుకొని అది కూడా కొంచెం అంటే మనకి డీప్ ఫ్రై చేసినప్పుడు మిర్చి మనకి ఎట్లా అది లైట్ గ్రీన్ పగిలినట్టు అనిపిస్తుంది కదా, అలాగ వేసుకోవాలి. మీరు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, చిల్లీ మాత్రం డైరెక్ట్గా ఆ తొడిమి తీసేసి మాత్రం వేసుకోవద్దండి, దయచేసి. బ్రేక్ చేసి వేసుకోండి, కట్ చేసి వేసుకోండి, ఎందుకంటే అది చిట్లుతుంది అన్నమాట టప్పని. మధ్యలో ఘాట్లు పెట్టుకున్నా వేసుకోండి, లేకపోతే నేను ఇప్పుడు కట్ చేస్తాను కదా అలా కట్ చేసినా వేసుకోండి. అంటే నేను కట్ చేసినట్టుగా వేసుకుంటే ఏమవుతుందంటే అన్ని చోట్ల ఆయిల్ అనేది వెళ్ళి బాగా ఫ్రై అవుతుంది అనమాట మిర్చి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా నేను చూపించేది? అది ఇంకా అంటే నేను మీకు కడాయిలోనే చూపించాలన్నమాట. మీకు అంటే లైట్ ఈ గ్రీన్ అనేది లైట్ గ్రీన్ అయిపోవాలన్నమాట, అలా ఫ్రై అవ్వాలి. అందులోనూ మనము సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చూసారా మనకి కాలిస్తే ఎట్లా ఉంటుంది అంటే మీకు కనిపించడం లేదు, అంతా కింద వచ్చేసినట్టుంది, అలాగా కనిపించాలన్నమాట.
అంటే కనిపించడం కాదు, వేగాలి. ఇప్పుడు మనం దాన్ని ఫస్ట్ పల్లీలు ఉంది కదా, దాన్ని తీసేసుకోవాలన్నమాట. దాంట్లోకి తీసేసుకొని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే గ్రీన్ చిల్లీ మాత్రం పక్కన పెట్టేసుకున్న ప్లేట్లో. ఎందుకంటే అన్నీ వేసుకుంటే మనకి పప్పులు అంటే పల్లీలు అనేది మనకి మెదగదనమాట, మిక్సీలో అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. సో అందుకని మనము ఈ చిల్లీ మాత్రము ఫ్రై చేసుకొని తనిగా ప్లేట్లో పెట్టుకోవాలి. దాంట్లోనే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆనియన్స్ తీసేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్స్ అంతా లేదా 1 స్పూన్ అంతా కొంచెము పక్కకు వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చివి, అది మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే బాగా నలుగుతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వచ్చి అదంతా ఫస్ట్ మనము వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు అవి మాత్రమే నేను మిక్సీకి వేసుకొని కొంచెం కళ్ళుప్పు వేసుకుంటున్నాను అనమాట. అవి వేసుకొని ఫస్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చి టమోటా వేసుకున్నా. కొంచెం నూనె అయిపోయింది కాబట్టి దాంట్లో అంత నూనె అంతా ఫ్రై చేసేటప్పుడు అయిపోయింది కాబట్టి ఒక కాల్ స్పూన్ అంతకంటే తక్కువే, మనకి 1.5 స్పూన్ కాదు, 1.25 స్పూన్లోనే అయిపోతుంది మనకి. అయ్యో మళ్ళీ ఆయిల్ ఎక్కువ తింటాం అనేది కూడా ఏం లేదు, తక్కువలోనే అయిపోతుంది. మీరు ఇది కావాలంటే పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, లేదా అలాగే తినేయచ్చు. నేనైతే పోపు పెట్టను, నాకు ఇష్టం లేదు పోపు పెట్టడం, ఎందుకంటే అలాగే టేస్టీగా ఉంటుంది కాబట్టి. ఇది ముద్ద కదా, మనము పోపులోకి అయితే మనము ఏం వేస్తుంటాం, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటాం కదా. అది మళ్ళీ నోటికి తగులుతుంటే ముద్ద, అది రాగి సంగటి కదా, మనకి డిస్టర్బ్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేను ఏం చేశానంటే, నేను ఏం చెప్పాలంటే పోపు పెట్టుకోను ఫ్రెండ్స్, ఇట్లాగే తినేస్తాను. రైస్లోకి అయితే ఏదో పెట్టుకోవచ్చు, ఇలాగే టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా పల్లీలు, ఉల్లిపాయలు, కల్లుప్పు వచ్చి దీనికి 1.25 స్పూన్ కంటే తక్కువ, ఒక స్పూనే వేసుకోండి, ఎక్కువ వద్దులేండి, 1 స్పూన్ వేసుకోండి. మనము రాగి సంగటిలో కూడా ఉప్పు వేయాలి కాబట్టి, యూస్ చేస్తాం కాబట్టి మళ్ళీ ఉప్పు అయిపోతే మనం ఎక్కువ తినలేం. ఓకేనా ఫ్రెండ్స్? అందుకని 1 స్పూన్ వేసుకోండి. సాల్ట్ అయితే ఒక అర్ధ స్పూన్ కంటే కొంచెం ఒక చిటికెడు ఎక్కువ వేసుకోండి అంతే, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దండి. 3/4 స్పూన్ కంటే తక్కువే లోపలే వేసుకోండి.
పెద్ద స్పూన్ అయితే అర స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్ అయితే ముక్కాలు స్పూన్ కంటే తక్కువ వేసుకోండి సాల్ట్ మాత్రం. లేదా మీకు తెలుసుంటే మీకు రుచికి సరిపడినంత వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే కొంతమందికి తెలియదు కాబట్టి మెజర్మెంట్ అనేది నేను అందుకని చెప్తున్నాను. మీకు రాగి సంగటిలో ఏది బెస్ట్ కాంబినేషన్ అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖాళీగానే ఉంది కదా, ఎవ్వరు లేరు కాబట్టి ఈజీగానే కామెంట్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చి నేను ఏం చేశానంటే బియ్యం వచ్చి మామూలు మీరు స్టోర్ బియ్యం ఉంటే స్టోర్ బియ్యము యూస్ చేయండి. నేనైతే నార్మల్ బియ్యమే యూస్ చేశాను, మాకు స్టోర్ లేదు కాబట్టి, అంటే స్టోర్ రైస్ లేదు కాబట్టి నార్మల్ రైస్ తినే రైస్ నేను యూస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం ఏం చేయాలంటే ఏదైతే మనము పౌడర్ అంటే పల్లీను వెల్లుల్లి అవన్నీ వేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా అయినప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకోవాలన్నమాట. ఎందుకు నేను ప్రతిదీ చేతిలోనే తీసుకుంటున్నాను అంటే మీకు చూపించాలి కదా, గ్రిప్ రావాలి నాకు, అక్కడ కెమెరా ఉంటుంది కాబట్టి. అలాగే నేను తీసి వేసుకునేట్లేదు, నేను పెట్టుకున్నాను కానీ స్టవ్ మీద పెట్టుకుంటే పడిపోతుంది, ఒకసారి అలాగే పడేసుకున్నా. అందుకని నేను కంపల్సరీగా చేతిలోకి తీసుకుని వేసుకోవాలి పరిస్థితి వస్తుంది అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కొంచెము వాటర్ తక్కువైంది కాబట్టి వేసుకున్నాను, ఎందుకంటే పేస్ట్ అది అలా ఉంటే పేస్ట్. ఇప్పుడు ఏదైతే మనం ఏం వేసుకుంటే మిగిలిన ఉల్లిపాయలు కొత్తిమీర వేసేసుకొని, ఆ కళలు కూడా చూసారా లావు లావు ఉంది, అలాంటివి అట్లా వేసుకుంటే నిజంగా ఈ పల్లీ చట్నీ కానీ సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరు నిజంగానే తిన్నారంటే నిజంగా నా ఫ్యాన్ అయిపోతారేమో, అంత బాగుందన్నమాట టేస్ట్ అయితే. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటా, అలాగా ఉండాలన్నమాట. మనకి ఆనియన్స్ కూడా అక్కడక్కడ తగులుతూ ఉండాలి, మరీ ఫైన్ పేస్ట్ చేయక్కర్లేదు, పల్లి నలిగితే చాలు మనకి, మిగతావన్నీ కనిపిస్తుంటే నిజంగా వెరీ టేస్టీగా ఉంటుంది అంతే. దాన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసి పెట్టుకోవాలి అనమాట మిక్సీ జార్లో నుంచి. ఇప్పుడు వచ్చి మనము రైస్ వచ్చి 3 కప్స్ తీసుకున్నాను. అంటే నేను బియ్యం వచ్చి 3 కప్స్. నేను ఏదైతే మీకు చూపించానో పల్లీలకి గిన్నె అది తీసుకున్న 3, లేకపోతే మీకు చెప్పాలంటే కాల్ కేజీ అంత రైస్ తీసేసుకొని కడిగి పెట్టేసి ఒక 4 టైమ్స్ అట్లా కడిగేసుకోండి. రేషన్ బియ్యం అయితే 5 టైమ్స్ అయినా కడగండి, నార్మల్ రైస్ అయితే ఒక 4 టైమ్స్ అలాగా కడిగేసుకొని నీట్గా కొద్దిగా నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా 15 మినిట్స్. ఈ పల్లి చట్నీ చేసిన లోపల అది బాగా నానిపోతుంది కదా, ఆ టైంలో మీరు నానబెట్టుకోండి. ఏమవుతుందంటే త్వరగా ఉడికిపోతుంది, బాయిల్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి వాటర్ వచ్చి ఒక హాఫ్ లీటర్ల వాటర్ పోయండి. అంటే ఒక ఒక కప్పు రైస్కి 4 కప్పు వాటర్ వేయాలన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే ఆ కప్పు చూపిస్తున్నా దాని అంతా 3 కప్స్ అంటే 2 ½ 2 కప్స్ అంత తీసుకున్నాను నేను రైస్. 2, 2 ½ అంతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రాగి పిండి ఉంటుంది, బాగా అన్నం మెత్తగా అవ్వాలి. మీకు దగ్గర నుంచి చూపించాను కదా, అలా మెత్తగా అవ్వాలి. పలుకులు పలుకులుగా ఉన్నప్పుడు మనం రాగి పిండి వేస్తే టేస్ట్ ఉండదు. స్మూత్గా ఉండాలి అని అంటే మనకి అట్లే పెట్టుకోకుండా జారిపోవాలి అంటే మనకి అంటే గొంతులో జారిపోవాలి, బాగుండాలి, సాఫ్ట్గా ఉండాలి. మనకి కొన్ని హోటల్లో సాఫ్ట్గా ఉంటుంది కదా, అలా సాఫ్ట్గా ఉండాలి అన్నప్పుడు అన్నం మెత్తగా ఉన్నప్పుడే మీరు రాగి పిండి వేసుకోవాలి. దాంట్లోకే అన్నం మెత్తగా అయినప్పుడు, కొంచెం అన్నం ఉడికినప్పుడు మాత్రం కల్లుప్పు వేసుకోండి. ఒక పావు స్పూన్ వేసుకోండి కల్లుప్పు. సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అది బాగా ఉడికిపోయి అంత మెత్తగా అయిపోయిన తర్వాత రాగి పిండి ఒక చూపించాను కదా, ఒక కప్ అంతా వేసుకొని ప్లేట్ పెట్టేసుకోండి పైన. ఒక 5 మినిట్స్ వరకు దాన్ని ఏం కదిలించకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు మీరు, ఆ 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ప్లేట్ తీసుకొని నిదానంగా వన్ సైడ్ నుంచి అలా అలా అనుకుంటూ ఉంటే మనకి అంత పిండి అంతా కలిసిపోతుంది. నాకు స్టవ్ మీద చేసేకి రాలేదు కాబట్టి అంటే అన్నాను, మళ్ళీ కింద కూర్చున్నాను అనమాట. మళ్ళీ కెమెరా తిప్పడం వెయిట్ చేయడం కష్టం అనేసి అని నేను కింద కూర్చొని అనేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టిన. స్టవ్ మీదలోనే మనం చేసుకోవచ్చు, కొంచెం అయితే చేసుకోవచ్చు. రాగిపిండి అట్లా కలుపుకోవచ్చు. అది హెవీ ఎక్కువ ఉంది కదా, పట్టుకునేకి నాకు రాలన్నమాట, చేయి కాల్చుకుంటున్నాను అనమాట. అందులో రాగిపిండి గిన్నె చాలా వేడిగా ఉంటుంది, చాలాసేపు బాయిల్ అవుతుంది కదా, గిన్నె అంతా బాగా వేడైపోతుంది. అందుకని నేను కింద కూర్చొని బాగా మనకి ఎలాగా కంఫర్ట్గా ఉంటుందో అలాగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్లేట్కి నీళ్ళు కొద్దిగా పూసుకొని దాన్ని 2 గరిటెలు అంతా వేసుకొని నీళ్ళు తడుపుకుంటూ మనము బాల్లా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మీకు ఎన్ని కావాలంటే అలాగా చేసేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏం చేస్తానంటే రాగిపిండి ఎప్పుడు చేసినా, రాగి సంగటి ఎప్పుడు చేసినా కానీ గిన్నె వేరే గిన్నెలోకి తీసేసుకుంటాను. ఎందుకంటే అలాగే ఉన్నది డ్రై అయిపోతే అది కడిగే కూడా రాదు కాబట్టి ఒక గిన్నెలోకి నేను సపరేట్ చేసి పెట్టేశాను. ఇంకా గిన్నెలోకి వచ్చి నేను అంబలి అనేది తెలియదు కదా, కొంతమందికి తెలియకపోవచ్చు అంబలి అంటే ఏంటబ్బా అని. ఇప్పుడు నేను ఏం చేసినానంటే రాగి పిండి ఒక గిన్నెలోకి తీసుకున్నా. సారీ, రాగి పిండి కాదు, రాగి సంగటి ఒక గిన్నెలో తీసుకుని దాంట్లో వాటర్ వేసుకొని బాగా వాటర్లో అంతా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు వేసి బాగా కలిపేసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని కలపాలన్నమాట. ఇది ఈ పెరుగు ఉంటుంది కదా, పెరుగు మనం అట్లా ఎప్పుడు కానీ అంబలిలోకి మాత్రం డైరెక్ట్గా వెయ్యకూడదు. దాంట్లోకి బాగా ఇట్లా కలిపినప్పుడు నేను చూపిస్తాను కదా, కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మీరు పిల్లలు కక్కినట్టు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది, పైన చండాలంగా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్? అలాగా ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అది పెరుగు వేసేసుకొని కొంచెం సాల్ట్ చెప్పాను కదా, కొంచెం కాల్ స్పూన్ కదా, అర్ధ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని వాటర్ అయితే దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ అంత వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని దాంట్లో ఉల్లిపాయలు కూడా ఏదైతే కట్ చేసుకున్నామో ఆ ఉల్లిపాయలు వేసి బాగా కలిపేసుకుంటే మనకి అంబలి ఒక చిన్న గిన్నె తీసుకొని గిన్నెలో తీసేసుకుంటే ఒక అంబలి రెడీ అయిపోతుంది. Okay friends, thank you my watching channel, support me.